Welcome to New TV Telugu. BRS అధినేత కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టులో గట్టి షాక్ తగిలింది. తాజాగా ఆమెకు బెయిల్ మంజూరు చేయటం కుదరదని supreme court తీర్పునిచ్చింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి మార్చి 21 నుంచి తీహార్ జైలులో ఉన్న kavitha పలుమార్లు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఏ కోర్టు కూడా ఆమెపై దయ చూపడం లేదు.
kavitha దాఖలు చేసిన పిటిషన్ను supreme court సోమవారం విచారించింది. అయితే ఈ కేసులో పూర్వాపరాలను మరింత లోతుగా పరిశీలించాలని సీబీఐకి ఈడీ నోటీసులు జారీ చేసింది. కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వలేమని తేల్చి చెప్పింది. కేసు విచారణను ఈ నెల 20కి వాయిదా వేసింది. ఈ మేరకు జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. kavitha తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి బలమైన వాదనలు వినిపించారు. ఇటీవల బెయిల్ పొందిన సిసోడియా కేసును కూడా ఆయన సుప్రీంకోర్టుకు వివరించారు. అయితే బెయిల్ ఇచ్చేందుకు supreme court నిరాకరించింది. మార్చి 15న కవితను బలవంతంగా అదుపులోకి తీసుకున్న ఈడీ ఆమె పాత్ర ఏమీ లేదని తేల్చి చెప్పింది. కేవలం రాజకీయ ఆరోపణలు, కుట్రతోనే ఆమెపై కేసు పెట్టారని అన్నారు. దీనికి supreme court అంగీకరించలేదు. కేసు పూర్వాపరాలను పరిశీలించాల్సి ఉందని పేర్కొంటూ విచారణను వాయిదా వేయడం గమనార్హం.